Hi friends, welcome back to my channel. నా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి పీరియడ్ ఎన్ని రోజుల నుంచి రాని పీరియడ్ అయినా ఒకే ఒక్క గంటలో రావాలంటే ఇలా చేయండి. ఎలాంటి మందులు అవసరం లేకుండానే ఒకే ఒక్క గంటలో అయితే మీకు పీరియడ్ అయితే వచ్చేస్తుంది. దీనికోసం గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో కొంచెం దంచిన అల్లము, ఒక స్పూన్ తెల్ల నువ్వులు, ఒక స్పూన్ బెల్లము, అలానే కొంచెం మిరియాల పొడి వేసి బాగా మరగనించి ఈ నీటిని తాగారంటే చాలండి. ఒకే ఒక గంటలో పీరియడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చూస్తున్నారు కదా బెల్లం, ఇలా స్వచ్ఛమైన బెల్లాన్ని తెచ్చుకోండి. స్వచ్ఛమైన బెల్లం ఇలా కొంచెం నలుపు వర్ణంలో ఉంటుంది. అలాంటి బెల్లాన్ని ఈ చలికాలం మొత్తం కేవలం నేను చూపిస్తున్నాను చూసారు కదా, అంత చిన్న ముక్క, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇంత చిన్న ముక్క తింటే చాలు, జలుబులు, జ్వరాలు, గొంతు నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్లు కానీ ఎలాంటి రోగాలు కూడా దరిచేరవండి. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది, ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ తినండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా ఆయిల్ వాడిన తర్వాత ఆ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాం కదా, అస్సలు చేయకండి అండి అలా. ఇలా నిమ్మకాయల్ని ఇలా ఆయిల్ ప్యాకెట్లో వేసి స్టోర్ చేసుకున్నామంటే చాలండి, నెలల తరబడి తాజాగా ఉంటాయి. రోజులు కాదు వారాలు కాదండి, నెలల తరబడి తాజాగా ఉంటాయి. ఇలా వేసి ఫ్రిడ్జ్లో పెట్టారంటే చాలు, ఎన్ని నెలలైనా నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పీరియడ్ని పోస్ట్పోన్ చేసుకోవడానికి చాలామంది మందులు వాడుతూ ఉంటారు కదా, ఇక నుంచి మీకు ఆ బాధ అవసరం లేదండి. కేవలం దారం ఉంటే చాలు పీరియడ్ని అయితే పోస్ట్పోన్ చేసుకోవచ్చు. అదెలా సాధ్యం అక్క అనుకుంటున్నారా? సాధ్యమేనండి. చూస్తారు కదా, ఇలాంటి దారాన్ని తీసుకొని ఒక్క 5 పేటలు వేయండి. తర్వాత దానికి నిండుగా పసుపు పూసేసి ఇలా మనకి ఉంగరం వేలు మధ్య వేలు ఉంటుంది కదా, ఈ రెండింటికి మధ్యలో ఇలా ఎస్ ఆకారంలో తిప్పేసుకొని దాన్ని ఇంట్లో మీకంటే పెద్దవాళ్ళతోటి ముడైతే వేయించుకోనండి. మ్యాక్సిమం 3 డేస్ అయితే మనం పీరియడ్ని పోస్ట్పోన్ చేసుకోవచ్చు. అది కూడా ఎలాంటి మందులు లేకుండా చాలా సింపుల్గా ఉంది కదా. నెక్స్ట్ టైం మీకు అవసరమైనప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కేవలం ఉల్లిగడ్డతోటి మన కాలి మడమల నొప్పులను అయితే మనం నిమిషాల్లోనే తగ్గించేసుకోవచ్చు. అదెలా సాధ్యం అనుకుంటున్నారా? సాధ్యమేనండి. కాలు మడమల నొప్పులతోటి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని మందులు వాడినా కూడా ఒక్కొక్కసారి అయితే ఉపశమనం అయితే కలగదు. అలాంటప్పుడు ఇలా ఒక్క ఉల్లిగడ్డ తీసుకుని ఇలా చేయండి, మీకు అప్పటికప్పుడు ఉపశమనం అయితే కలుగుతుంది. దీనికోసం చూస్తారు కదా, ఇలా కొంచెం పెద్ద సైజు ఉల్లిగడ్డను తీసుకొని మిడిల్లో కట్ చేసి దోశ పెనం ఉంటుంది కదా, దాన్ని స్టవ్ మీద పెట్టేసి ఈ ఉల్లిగడ్డను దాని మీద పెట్టి వేడి చేయండి. ఎలాంటి నూనెలు వేయాల్సిన అవసరం లేదు, ఉట్టి ఉల్లిగడ్డను మాత్రమే వేడి చేయండి. తర్వాత చూసారు కదా, మీకు మడమల నొప్పులుగా ఉంటాయి కదా, ఆ మడమల నొప్పుల మీద మీ కాలు ఎంత వేడైతే తట్టుకోగలుగుతుందో అంత వేడిగా ఉల్లిగడ్డను వేడి చేసి ఇలా మడం మీద పెట్టేసి అద్దేసేయండి. ఇలా ఇలా అద్దడం వలన మీ మడమల నొప్పులు ఎప్పటి నుంచో మీరు పడుతున్న బాధ మొత్తం క్షణాల్లోనే తగ్గిపోతుందండి. చూసారు కదా, రెండు కాళ్ళకి ఇలానే చేసుకోండి, మడమల నొప్పులు అయితే పూర్తిగా తగ్గిపోతాయి. అది వేడి చల్లారితే మళ్ళీ కొంచెం వేడి చేసుకొని ఇలా అద్దేసేయండి. కనీసం ఒక 5 నిమిషాల సేపు అయినా సరే రెండు కాళ్ళకైతే ఇలా అద్దడం వలన మడమల నొప్పులు అయితే పూర్తిగా తగ్గిపోతాయండి. తప్పకుండా మడమల నొప్పులతో ఎవరైనా బాధపడుతుంటే ఇలా చేయండి. ఎవరైనా ఇలా బాధపడుతుంటే వాళ్ళకి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి అండి. చూసారు కదా ఉల్లిగడ్డతోటి మడమల నొప్పులు ఎలా తగ్గించేసుకోవచ్చు. ఈ మడమల నొప్పులకి ఇంకొకటి టిప్ కూడా నేను చెప్పబోతున్నాను. ఇలా చేసినా కూడా మీ మడమల నొప్పులు అయితే తగ్గిపోతాయి. దాని కొరకు చూసారు కదా, ఇలా మనకి చపాతీ కర్ర ఉంటుంది, ఆ కర్రను ఉపయోగించి మనం తగ్గించేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ మీద ఒక గుంట గరిటె కానీ లేదంటే ఇలాంటి ప్రమిద కానీ పెట్టేసి దాంట్లో కొబ్బరి నూనె పోయండి. తర్వాత కొంచెం వాము, కొంచెం పచ్చకర్పూరాన్ని ఇలా పొడి చేసి వేసేయండి. తర్వాత 2 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి ఆ నూనెలో వేసేయండి. ఇవి బాగా మరగనివ్వండి. ఎంతలా అంటే మనకి వేసిన వెల్లుల్లి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. అలా మరిగిన తర్వాత దాన్ని దించి ఆ నూనె కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా మడమలకి, పాదానికి, కాలికి మొత్తానికి అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ చపాతీ కర్ర మీద కాలు ఇలా పెట్టేసి ఇలా బాగా ముందుకి వెనక్కి అన్నారంటే చాలండి, కాళ్ళలో రక్త ప్రసరణ మంచిగా జరిగి మీకు అరికాల మంటలు కానీ మడమ నొప్పులు కానీ పూర్తిగా తగ్గిపోతాయి. తర్వాత ఇలా కూడా చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ చలికాలంలో మీ ఫేస్ బాగా డల్గా అయిపోతుంది, వాడిపోయినట్టు అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలి, మంచి గ్లో రావాలి, పార్లర్కి వెళ్ళకుండానే ఇంట్లోనే పార్లర్ లుక్ రావాలంటే చూసారు కదా, Garnier vitamin C serum mask అనమాట. జస్ట్ ఒక 40 రూపీస్ ఉంటుందండి. దీన్ని కనుక మీరు తీసుకుని మొహం మీద అప్లై చేసుకున్నారంటే చాలండి. జస్ట్ 15 నిమిషాల్లోనే మనకి పార్లర్కి వెళ్ళిన గ్లో అయితే ఇంట్లోనే వచ్చేస్తుంది. ఈ మాస్క్ని మనం ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకుని ఫేస్ మీద పెట్టేసి ఒక 15 నిమిషాల తర్వాత తీసేసి ఒక 5 నిమిషాలు ఇలా మసాజ్ చేసుకొని చల్లటి నీళ్ళతో వాష్ చేసుకుంటే చాలు, మన ఫేస్లో పార్లర్కి వెళ్ళకుండానే మంచి గ్లో అయితే వచ్చేస్తుంది. ఈ చలికాలంలో అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలండి, మన స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా చేయండి. ఈ ప్రోడక్ట్ కావాలంటే నేను ప్రోడక్ట్ కింద ఇస్తాను, తప్పకుండా మీరు కొనుక్కోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ తరిమి కొట్టేసేయాలంటే సింపుల్ చిట్కా. 2 తమలపాకులు లవంగాలు ఉంటే చాలు, ఇంట్లో ఉన్న బల్లుల్ని బొద్దింకల్ని అయితే మనం బయటికి పంపించవచ్చు. దీనికోసం చూసారు కదా, ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఒక 3 తమలపాకుల్ని ఒక 10 లవంగాలను తీసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసేయండి. ఈ పేస్ట్ని ఇప్పుడు ఈ నీళ్ళల్లో కలిపేసేయండి. తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, అలానే కొంచెం కర్పూరాన్ని ఇలా పొడి చేసేయండి. ఈ నీటిని ఒక అరగంట సేపు పక్కకు పెట్టేసిన తర్వాత ఇలా వడగట్టేసి ఒక స్ప్రే బాటిల్లో పోసి మనం ఎక్కడెక్కడ బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయి అని అనుమానంగా ఉంటే అక్కడ స్ప్రే చేస్తే చాలు, ఇంట్లోకి ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ రానే రాదండి. ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా బయటకు పరారైపోతే ఇంకా లోపలికి వచ్చే ఛాన్సే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మిషన్లో బట్టలు ఉతికేటప్పుడు ఒక్కోసారి సరిగ్గా మురికి పోలేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేయండి. మీ బట్టలకు ఉన్న మురికి అయితే వదిలిపోయి తలతల్లాడిపోతాయి. దానికోసం చూసారు కదా, మనం ఇంట్లో టాబ్లెట్స్ వాడినప్పుడు అయిపోయిన షీట్స్ని అయితే పడేస్తూ ఉంటారు కదా, ఆ షీట్స్ని పడేయకుండా ఇలా మూలలు కట్ చేసి ఇలా నలిపేసి మీ బట్టలు ఉతికేటప్పుడు బట్టల మీద వేసేసి లిక్విడ్ వేసేసి క్లోజ్ చేసి డైలీ ఎలా బట్టలు ఉతుకుతారో అలా ఉతుక్కోనండి. మురికి చాలా బాగా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ చలికాలంలో మీ స్కిన్ను పగలకుండా గ్లోగా ఉండాలంటే ఇలా వ్యాజ్లిన్ నిమ్మకాయను ఉపయోగించుకొని క్రీమ్ తయారు చేసుకొని అప్లై చేస్తే చాలు, మీ స్కిన్ అయితే చాలా గ్లోగా ఉంటుందండి. దీనికోసం చూసారు కదా, కొంచెం వ్యాజ్లిన్ తీసుకొని దాంట్లోకి ఇలా కొంచెం నిమ్మరసం పిండేసేయండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి. మంచి క్రీమ్ లాగా తయారవుతుంది. బాగా మిక్స్ చేసిన తర్వాత ఆ క్రీమ్ని మీకు ఫేస్కి కానీ, నెక్కి కానీ, హ్యాండ్స్కి కానీ ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ క్రీమ్ని బాగా అప్లై చేసుకుంటే మనకి స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది, పగలకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక్క గరిటె ఉంటే చాలండి, ఎన్ని కేజీలు అల్లంనైనా పొట్టు తీసేసుకోవచ్చు. అది కూడా ఎలాంటి శ్రమ లేకుండా. ఇది చూసారు కదా, ఇలా చిల్లులు గరిటె తీసుకొని ఫస్ట్ అల్లాన్ని అయితే ఒక గంట నానబెట్టేసుకుని మట్టి లేకుండా కడుక్కున్న తర్వాత ఈ గరిటెకి వెనక్కి సైడ్కి తిప్పేసి అల్లాన్ని ఇలా రబ్ చేస్తే చాలండి, అల్లం మీద ఉన్న పొట్టు మొత్తం పోతుంది. క్షణాల్లోనే ఎన్ని కేజీలు అల్లాన్నైనా సరే మనం ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంది కదా. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా అల్లం పొట్టు తీసుకోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా కాలు పగుళ్ళు వస్తూ ఉంటాయి కదా, ఈ చలికాలం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి అయితే రక్తం కూడా వచ్చేస్తుంటుందండి. అలాంటి వాళ్ళు సింపుల్గా ఈ ఇంట్లో తయారు చేసుకున్న ఈ క్రీమ్ను ఉపయోగిస్తే చాలు, ఒకే ఒక్క రోజులో మీ కాళ్ళ పగుళ్ళు అయితే తగ్గిపోతాయి. దానికోసం చూస్తారు కదా, స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఆ నీళ్ళలో ఇంకొక గిన్నె పెట్టి అందులో కొంచెం కొబ్బరి నూనె వేయండి. తర్వాత ఇలా క్యాండిల్ ఉంటుంది కదా, ఇలా క్యాండిల్ని ఒక 2 ముక్కలు అయితే వేసేసి అవి బాగా మెల్ట్ అయ్యేంత వరకు ఉండండి. ఇప్పుడు కొబ్బరి నూనె క్యాండిల్ బాగా కరిగినాయి కదా, ఇవన్నీ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ పోసుకున్నారంటే ఇలా మంచి వ్యాజ్లిన్ లాగా తయారవుతుందండి. దీన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇలా మీ కాళ్ళ పగుళ్ళకి అప్లై చేయండి. లోపల బాగా ఎక్కువగా అప్లై చేయండి. ఎక్కువగా ఉన్న వాళ్ళు తర్వాత సాకులు వేసుకున్నారంటే చాలండి. ఒకే ఒక్క రోజులో మీ కాళ్ళ పగుళ్ళు పూర్తిగా తగ్గిపోయి కాళ్ళు బాగా స్మూత్గా అవుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. మీరు వందలు వందలు పెట్టి కొన్న క్రీమ్ కూడా ఇంత బాగా పనిచేయదు. తప్పకుండా కాళ్ళు పగుళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం డైలీ మామూలుగా దోశలు వేసుకుంటూ ఉంటాము. దేనితోటి? మినపప్పు బియ్యంతో. అలా కాకుండా ఇలా మల్టీగ్రెయిన్ తోటి తయారు చేసి చూడండి. రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే చాలు, ఇంకా జన్మలో మీరు మామూలు దోశలు అయితే చేయరు, అంత బాగుంటాయి. దీనికోసం చూసారు కదా, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు పచ్చెనగపప్పు, ఒక కప్పు బియ్యము, అలానే ఒక కప్పు మినుములు, అలానే కొంచెం మెంతులు, ఒక స్పూన్ మెంతులు. వీటన్నిటిని బాగా 4 గంటల సేపు నానబెట్టి ఇలా రుబ్బేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం ఉప్పు కలిపేసి దోశలు వేసుకున్నారంటే చాలండి, చాలా బాగుంటాయి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం రెండు ఉంటాయి కాబట్టి తప్పకుండా నెక్స్ట్ టైం మీరు దోశలు చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ప్రతి ఒక్కటి అందరికీ ఉపయోగపడతాయి కదా. తప్పకుండా ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.